IPL 17వ సీజన్లో Virat Kohli 49 బంతుల్లో 77 పరుగుల విజృంభణతో బెంగళూరు రాయల్ ఛాలెంజర్స్ బోని కొట్టింది. చిన్నస్వామి స్టేడియం వేదికగా పంజాబ్ కింగ్స్తో జరిగిన మ్యాచ్లో మరో 4 బంతులు మిగిలి ఉండగానే 4 వికెట్ల తేడాతో బెంగళూరు విజయం సాధించింది. చివర్లో Dinesh Karthik విధ్వంసం ఆర్సీబీ గెలుపులో ఎంతో కీలక పాత్ర పోషించింది. కేవలం 10 బంతుల్లోనే 28 పరుగుల నాటౌట్తో అదిరిపోయే పెర్ఫార్మెన్స్ ఇచ్చాడు. కార్తిక్ కారణంగానే ఆర్సీబీ గెలిచిందనడంలో సందేహం లేదు. ఇదే విషయంపై మ్యాచ్ అనంతరం Faf Du Plessis మొదటి విజయంతో సంతోషాన్ని వ్యక్తం చేస్తూ గెలుపుకు కారణం చెప్పాడు. అవును, ఈ మ్యాచ్లో విజయం సాధించామంటే అందుకు వెటరన్ బ్యాటర్ దినేష్ కార్తికే కారణమని డుప్లెసిస్ పేర్కొన్నాడు. కోహ్లీ, Dinesh Karthik, మహిపాల్ లోమ్రోర్ ఈ ముగ్గురు ఈ విజయంలో కీలక పాత్ర పోషించారు. ఇంపాక్ట్ ప్లేయర్ గా మహిపాల్ విలువైన పరుగులు చేశాడు. ముఖ్యంగా మా గెలుపు గుర్రం Dinesh Karthik అద్భుతంగా బ్యాటింగ్ చేశాడు. ఈ మ్యాచ్లో తాను క్రీజులో ఉన్నంత వరకు ఓడిపోమని మాకు తెలుసు. అందులోనూ కొత్త రూల్ ప్రకారం ఇంపాక్ట్ ప్లేయర్ గా కొత్త బ్యాటర్ను తీసుకునే అవకాశం ఉంది కాబట్టి ఖచ్చితంగా ఈ మ్యాచ్ గెలుస్తామనే ధీమా మాకు ముందే ఉంది అన్నట్టుగానే మహిపాల్ లోమ్రోర్ ఇంపాక్ట్ ప్లేయర్ గా అద్భుతంగా బ్యాటింగ్ చేశాడు అని Faf Du Plessis పేర్కొన్నాడు.